తాళ్లరేవు మండలం పి మల్లవరంలో పదమూడవ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మెగా జిల్లా స్థాయి మెగా వాలీబాల్ పోటీలలో భాగంగా మొదటి రోజు పోటీలను ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ ప్రారంభించారు. ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ మాట్లాడుతూ పద్నాలుగవ తేదీన మహిళలకు ముగ్గుల పోటీలు, సాయంత్రం సుమధురమైన పాటల ఆర్కెస్ట్రా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పి మల్లవరం పెద్దపేట గ్రామంలోని క్రీడా ప్రాంగణంలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. పదమూడవ తేదీన వాలీబాల్ విజేతలకు బహుమతి ప్రదానం, పద్నాలుగవ తేదీ ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు, అనంతరం మ్యూజికల్ ఆర్కెస్ట్రా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువత చెడుదారుల వైపు వెళ్లకుండా పలు రకాల ఆటల పోటీలు నిర్వహిస్తూ క్రీడా స్ఫూర్తిని చాటుతున్న శివనారాయణ సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు, పోలేకుర్రు, జార్జిపేట, ఇంజరం సర్పంచులు రెడ్డి అరుణ సుహాసిని, రెడ్డిబాబు, వెంటపల్లి నూకరాజు, ప్రసాదరావు, న్యాయవాది ఎడ్ల కుటుంబరావు, వెంటపల్లి వెంకటేశ్వరరావు, కొప్పిశెట్టి వెంకట్, కాలా వెంకటరమణ, కుడిపూడి మల్లేశ్వరరావు, నేరేడుమిల్లి స్వామి, కందికట్ల ఇంజనీర్, స్థానిక పంచాయతీ వార్డు సభ్యులు, ఫిజికల్ డైరెక్టర్లు మల్లేశ్వరరావు, గురుశంకర్, రమణ, స్థానిక క్రీడాకారులతో పాటుగా ఇరవై రెండు వాలీబాల్ జట్లు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. One by cos one by Nimmakayala Kothapalli choice volleyball tournament Nimmakayala Kothapalli versus Sitarampuram. చక్కటి సర్వీస్ ను చేశారు సీతారాంపురం వారు. Nice play by Nimmakayala Kothapalli. Oh touch point. Yes, good shot by Nimmakayala Kothapalli, but out. Point goes to Sitarampuram. Now score is seven three. అబ్బబ్బబ్బబ్బ, Sitarampuram to Sitarampuram పదకొండు పన్నెండు. సీతారాంపురం కన్నా.